హాయ్ అండి, welcome back to Satya Jannu. ఈరోజు వీడియోలో పల్లీల పొడి వేసుకొని క్యాప్సికమ్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకోవాలి. వీటిని సిమ్లో ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక సపరేట్ బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 5 క్యాప్సికమ్ ముక్కల్ని మనం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియమ్స్ అండి, వాటిని యాడ్ చేసుకొని అవి మగ్గటానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇవి మగ్గటానికి మూత పెట్టుకొని కవర్ చేసుకోవాలి. ఇలా అయితే త్వరగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో మూత తీసుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉంటే అవి ఫ్రై అయిపోతాయి త్వరగా. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ and చిటికెడు పసుపు. మనం పల్లీల్ని కోర్స్గా బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ క్యాప్సికానికి మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో ఈ పల్లీలు వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత గార్లిక్ని కూడా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటే ఆ అరోమా చాలా బాగుంటుంది. సో అవి కూడా యాడ్ చేసుకొని మంచిగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఎప్పట్లా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీల పొడి వేసి చేసాం కదా, చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching అండి. Subscribe my channel Satya Jannu.